జగిత్యాల జిల్లా కేంద్రంలో ఈరోజు హనుమాన్ జయంతి పురస్కరించుకొని జగిత్యాల జిల్లా కేంద్రంలోని ముత్యాల పోచమ్మ దేవాలయం నుండి పట్టణంలోని పురవీధుల్లో నుండి వీర హనుమాన్ విజయ యాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ దీక్షపరులు, భక్తులు, మహిళలు, చిన్నారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈరోజు కల్లుబావి నందు మణికోప ఆంజనేయుల స్వామి రథస్వము వేల సంఖ్యలో భక్తులు రావడం జరిగింది. ప్రతి సంవత్సరము పౌర్ణమి నాడు ఈ రథస్వము హంగా వైభోగంగా భక్తులు జరుపుకుంటారు. ఈ కార్యక్రమంలో ఇరవై మూడు ఇన్ఛార్జి మాధవరెడ్డి, ఇరవై రెండు వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జి గోవిందరాజులు మరియు గిడ్డారెడ్డి రంగారెడ్డి టిడిపి నాయకుడు బి వీరేష్ బేల్దర్ మేస్త్రి తదితరులు పాల్గొని విజయవంతం చేయడమైనది. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం తంగరడోన గ్రామంలో శ్రీ శ్రీ వీరభద్ర స్వామి రథోత్సవ వేడుకలు భక్తులు భారీగా హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమం వీరభద్ర స్వామి గుడి దగ్గర నుంచి ఈశ్వర దేవాలయం వరకు రథోత్సవం ఊరేగింపుగా వెళ్లడం జరిగింది. గ్రామ పెద్దలు, యూత్ పిల్లలు పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది.